నమస్తే, this is Murthy from Visakhapatnam RK Beach. శీతల గాలుల తీవ్రత అంతకంతకి పెరిగిపోతుందండి. డిసెంబర్ వెళ్ళిపోయింది, జనవరి వచ్చింది. జనవరి అంటే మీకు తెలియదే ఉందండి, పండగ పబ్బాలు, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ తెలుగువారికి ఒక అద్భుతమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చే పండుగలు అన్నమాట ఇవి. అంటే దసరా, దీపావళి ఇది ఒక ఎత్తు అయితే, పల్లెటూరి సంప్రదాయ రీతుల్ని ప్రతిబింబించేలా మన సంప్రదాయ రీతుల్ని ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు వీళ్ళని లేదండి, కుల మత ప్రాంత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ జరుపుకునే అద్భుతమైన పండగ అన్నమాట. అంటే ఈ దేశ ప్రగతికి పల్లెటూర్లు పట్టుకొమ్మలు అంటారు. ఎంత ప్రగతి చెందిన దేశమైనా, రాష్ట్రమైనా, జిల్లా అయినా, ఏదైనా సరే పల్లెటూరు నుంచి కదండి వచ్చే ఉద్భవించే. అటువంటి ముఖ్యంగా పల్లెటూరులో ఉండే సంప్రదాయాలన్నీ ముఖ్యంగా ఈ పండుగతోటి వస్తాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, యువతరం కూడా చలికి అంటే వణికిపోతున్నారు. అంత అద్భుతంగా, అంటే బాగా అంత బాగా చలేస్తుంది. కానీ ఆ చలిలోనే ఒక రకమైన అనుభూతి, ఒక దివ్యానుభూతి. ఇప్పుడు కరెక్ట్గా నేను, మీరు గమనించి ఉంటారు, ఆర్కే బీచ్లో ఉన్నాను. సమయం కరెక్ట్గా 5:30 వస్తుంది. చూడండి వాళ్ళంతా, అంటే పండగ శోభ అనేది కేవలం పల్లెటూరులోనే కాదండి. అంటే పల్లెటూరులో అయితే ఆ పచ్చటి పొలాలు, పొలాలపైన మంచు తెరలు, ఆ మంచు తెరల మాటన చిన్న చిన్న పక్షుల కిలకిల రావాలు, ఒకటేంటండి అవన్నీ అనుభవించినోడికి అనుభవించినంత. అది పల్లెటూరులో ఉండే అద్భుతం అది. మరి పట్టణానికి వస్తే అది ఏముండవు కదండి. చూస్తున్నారు కదా ఈ సముద్ర తీరం, ఈ తీరంలో పావురాల కలకలలు కిలకిలలు, ఇగో చాట్ బడ్డీలు, పానీపూరి బడ్డీలు, ఇవన్నీ ఇదంతా రొటీన్ సరుకు ఎప్పుడు ఉండేది. అయినప్పటికీ సంక్రాంతి శోభ, ఆ యొక్క వైబ్ కోసం మేము కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వస్తుందా అంటే. ఈరోజు తారీఖు ఎంతండి? 9 అనుకుంటా, డేట్ కూడా మర్చిపోయాను. 9th January 2026. ఇంకా 4 రోజుల్లో సంక్రాంతి. అంటే అఫ్కోర్స్ సంక్రాంతి ఇంకా 4 రోజులు ఉన్నప్పటికీ ఈ పండగ యొక్క హడావుడి ప్రతి ఇంట్లోనూ ఉంటుందండి. అంటే పల్లెటూరు నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పట్టణాల్లో నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరూ పండగ వస్తుంది అనగానే కనీసం ఒక 3 నెలల ముందుగానే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు.
మీకు తెలియదే ఉందండి, ట్రైన్, బస్సు, ఫ్లైట్ ఏవైనా సరే అంత తేలిగ్గా టికెట్లు దొరకవు. అవన్నీ టికెట్లు దొరకాలంటే ముందుగానే మనం ప్రిపేర్ అవ్వాలి దానికి తగ్గట్టుగా. ప్రతి ఒక్కరు లీవుల కోసం అని తాపత్రయ తంటాలు పంటాలు ఒకటేంటి అన్నీ ఉంటూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మేము కూడా ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ప్రస్తుతానికి వస్తే ఈ పండగ ఏర్పాట్లో మీరు కూడా చాలా నిమగ్నమై ఉన్నారని నేను భావిస్తున్నాను. కానీ ఒకటండి, మిగిలిన పండగలకి ఈ భోగి పండగలకి, భోగి సంక్రాంతికి ఒక ప్రత్యేకమైన తేడా అంటే మీ అందరికీ తెలిసిందే. సున్నుండలు, అరిసెలు, పోకొండలు, జంతికలు ఒకటేంటండి, ఇటువంటి సంప్రదాయ రీతుల్లో ఉండే పిండి వంటకాలన్నీ కంపల్సరిగా కలబోసి ప్రతి ఇంట్లోనూ ఒకటేంటండి, అది బాగా డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఆ యొక్క పిండి వంటలతోటి, అంటే చుట్టాలతోటి, అన్నదమ్ములతోటి, అల్లులతోటి, కూతుర్లతోటి ఒకటేంటండి సరదాగా ఎంజాయ్ చేసే ఒక అద్భుతమైన సంప్రదాయ రీతిలో ఉండే పండగ అది పొంగల్, సంక్రాంతి. దానికోసం ఎదురు చూద్దాం. దాని తగ్గట్టుగా మీరు కూడా సమాయత్తం అవుతున్నారని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా హృదయపూర్వక పండగ శుభాకాంక్షలతో మీ మూర్తి, విశాఖపట్నం. ఓకేనా? ప్రస్తుతానికి అయితే చుట్టూరు చూసారా పావురాలు ఎన్ని ఉన్నాయి నా దగ్గర. అంటే ఇవే నా మీద ప్రేమతో ఉండలేదులేండి, ఎవరో ఇక్కడ ధాన్యపు గింజలు వేశారు, దానికోసం తినడానికి వచ్చాయన్నమాట. ఎప్పుడూ ఉంటాయి ఉంటాయి. మార్నింగ్ మీరు 5 గంటలకల్లా వస్తే 7, 7:30 దాకా ఇక్కడే ఉంటాయన్నమాట ఇవి.